Studio four Telugu news కి స్వాగతం. మధ్యవర్తితో మోసపోయిన రైతు డబ్బులు ఇప్పిస్తారని చెప్పి పట్టా పాస్బుక్ తీసుకున్న మధ్య దళారి. ఇక సంవత్సరం దాటినా రేపు మాపు అని వారి సవరింపు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన రైతు రుణమాఫీ రైతులతో ఆనందం నిండిన ఆ రైతుకు మాత్రం బాధే మిగిలింది. గూడూరు మండల కేంద్రంలోని యూనియన్ బ్యాంక్ లో తీసుకుని డబ్బులు కట్టయ్యాయని రైతు ఆరోపించారు. బోడా వీరన్న గూడూరు మండలం లక్ష్మీపురం గ్రామం అనే రైతు దగ్గర నుండి బానోత్ లక్ష్మణ్ సన్నాఫ్ హనుమా అదే గ్రామానికి చెందినవారు లోన్ ఇప్పిస్తారని చెప్పి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో పట్టా రెండు వందల ఇరవై ఆరు బై బి పాస్ పుస్తకాలు తీసుకున్నారు. ఇక సంవత్సరం దాటినా లోన్ రాలేదు. పట్టా పాస్బుక్లు ఇవ్వమని అడిగినా రేపు మాపు అని దాటేస్తున్నారు. బోడా వీరన్న అనే రైతు ఫోన్ కు ఆరు వేల రూపాయల రుణమాఫీ అయినట్లుగా మెసేజ్ రావడం అవాక్కయ్యాడు. బ్యాంకుకు వచ్చి ఆరా తీయగా బానోత్ లక్ష్మణ్ అనే వ్యక్తి బీడా వీరన్న అనే రైతు పేరు మీద క్రాప్ లోన్ తీసుకున్నట్లుగా తెలిపారు. నా ప్రమేయం లేకుండా రైతు పేరు మీద సుమారు అరవై వేల రూపాయల ఫోర్జరీ సంతకాలతో క్రాప్ లోన్ తీసుకుని మోసం చేశారని రైతు ఆరోపణ చేస్తున్నారు. ఇక ఫోర్జరీ సంతకాలతో వ్యక్తి లేకుండా లోన్ ఎలా ఇచ్చారని బ్యాంక్ మేనేజర్ను నిలదీస్తూ తమకు న్యాయం చేయవలసిందిగా కోరారు.
పేరు బోడా వీరన్న సార్, లక్ష్మీపురం. ఆ, లక్ష్మణ్ బొక్కు తీసుకుపోయిండు సార్. బొక్కు తీసుకుపోయి నాకు లోన్ ఇప్పిస్తా అని లీ- బొక్కు ఇప్పి ఇప్పించలేదు. రుణం మాఫీ అండి, అరవై వేలు తీసుకున్నాడు, ఎత్తుకొని పోయిండు సార్. హైదరాబాద్లో ఉన్నాడు ఆయన. నాకు డబ్బులు ఏమంటే డబ్బులు ఇవ్వలేదు, బొక్కు ఇవ్వలేదు, బొక్కు ఇవ్వలేదు. అరవై వేలు తీసుకున్నాడు సార్. ఇక రుణమాఫీ అయింది తెలిస్తే నేను ఇక్కడికి వచ్చిన సార్. ఆ, తెలిసింది సార్, తెలిస్తేనే వచ్చిన సార్, తీసుకోలేదు సార్.
సార్, ఈయన మా మావ అవుతాడు. గత సంవత్సరం కింద అతని దగ్గర నుండి ఒక పాస్బుక్ తీసుకున్నాడు లక్ష్మణ్ అనే క్యాండిడేట్. నీకు లోన్ ఇప్పిస్తా మామయ్య అని తీసుకున్నాడు. సరే నమ్మి అతనికి తెలియకుండా నమ్మి అతనికి ఇచ్చాడు. ఇచ్చంగానే నాకు లోన్ ఏది లోన్ ఏది తిరుగుతా కూడా నీ పాస్బుక్ పెట్టలేదు, బయట హర్పంపల్లి క్యాండిడేట్ దగ్గర ఉంది, నీకు తెచ్చిస్తా తెచ్చిస్తా అని సంవత్సరం నుండి తిప్పుతున్నాడు. కానీ అతనికి రెస్పాన్స్ అనేది ఏం లేదు, డబ్బులు ఇవ్వలే, లోన్ కాలే. ఇప్పుడు మనకు మొన్న అయ్యో అడుగుతా అడుగుతా కొద్దీ ఇస్తా ఇస్తా అని ఎట్లనే మనకు సంవత్సరం గడుస్తూ ఉంది. ఇప్పుడు మొన్న కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు అతనికి మాఫీ అరవై వేల రూపాయలు మాఫీ అయినట్టు మెసేజ్ వచ్చింది మాకు. లిస్టులో వచ్చేసరికి అరే లిస్టు వచ్చేసరికి అతను నా నేను లోనే తీసుకోలేదు, నాకు ఎట్లొచ్చిందనే కంగారులో ఆయన బ్యాంకుకు రావడం, మా ఇద్దరు తీసుకొని రావడం జరిగింది. మేము ఫీల్డ్ ఆఫీసర్ మేనేజర్ దగ్గరికి వెళ్తే ఫీల్డ్ ఆఫీసర్ దగ్గర వెళ్ళండి అని చెప్పారు. ఫీల్డ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే సార్ మాకు ఇట్లా ఆయన తీసుకోలేదు, ఆయన సంతకం లేదు, ఆయన ఏం లేకుంటే ఆయనకు లోన్ ఎట్లా శాంక్షన్ అయింది సార్ అని మేము అడిగేసరికి, కాదబ్బా ఇది అకౌంట్ నుండి లక్ష్మణ్ అనే క్యాండిడేట్ ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు అరవై వేల రూపాయలని మాకు తేలిందండి. అయితే మేనేజర్ దగ్గరికి వెళ్తే మేనేజర్ ఒక పేపర్ రాసియండి అని మాకు చెప్పారు. మాకు ఈ క్యాండిడేట్కి రైతుకు మా మామయ్య అనేటువంటి న్యాయం జరగాలని కోరుతున్నామండి.